అందరికీ నమస్కారం అండి. మన పెద్దవాళ్ళు చాలా ఆచారాలు పెట్టారు. ఈ పనులు చేయొచ్చు, ఈ పనులు చేయకూడదు, ఈ సమయంలో కొన్ని పనులు చేయాలి, ఈ సమయంలో కొన్ని పనులు చేయకూడదు, ఇలా అనేక ఆచారాలను మనకు పెట్టడం జరిగింది. అలాంటి వాటిలో ఒకటి సాయంకాల సమయంలో కొన్ని పనులు చేయకూడదని చెప్తూ ఉంటారు. సాయంత్రం పూట కొన్ని పనులు కనుక చేసినట్లయితే ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. సాయంత్రం సమయంలో పొద్దుగూకిన తర్వాత మనం ఏ పనులు చేయకూడదో, ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా సాయంత్రం సమయంలో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సంధ్యా సమయము అంటే సూర్యుడు అస్తమించే సమయము. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య ఉండే సమయాన్ని సూర్యాస్తమయ సమయం అంటారు. ఆనందము, ఆరోగ్యము, ఆదాయాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి కటాక్షము ఎల్లప్పుడూ ఉండాలని ప్రజలందరూ కోరుకుంటూ ఉంటారు. అలాంటి లక్ష్మీదేవి కటాక్షం కావాలంటే సాయంత్రం పూట కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అయితే మనము తెలియకుండా చేసే కొన్ని పనులు లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్డును ఎట్టి పరిస్థితిలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శనిస్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులను కనుక సాయంత్రం సమయంలో కొనుగోలు చేసినట్లయితే ఈ వస్తువులతో పాటు శనిదేవుడు కూడా మన ఇంట్లో ప్రవేశించటం జరుగుతుంది. సాయంత్రము ఆరు దాటిన తర్వాత పాలు, పెరుగు, మిరప్పొడి మొదలైన వాటిని ఎవరికీ ఇవ్వకూడదు. వీటిని లక్ష్మీ స్థానాలు అంటారు. వీటిని కనుక ఎవరికైనా ఇచ్చినట్టయితే లక్ష్మీదేవి వాటితో పాటు వెళ్ళిపోతుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత జుట్టు, గోళ్ళు కత్తిరించుకోవటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. సాయంత్రము ఆరు దాటిన తర్వాత ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు ఎట్టి పరిస్థితిలో కూడా ఇక తిరిగి రాదు. అందువలన పొరపాటున కూడా సాయంత్రం సమయంలో డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో ఆహారం కనుక వృధా చేసినట్లయితే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. సూర్యాస్తమయం తర్వాత మాంసాహారం తినటం మానుకోవాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు పడకూడదు. ఎవరింట్లో అయినా ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొద్దిసేపు కూడా ఉండదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగినట్లయితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. సాయంత్ర సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ప్రధాన ద్వారం తలుపులు మూసివేసి ఉండకూడదు. సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంటి ప్రధాన తలుపులు ఎవరైతే తెరిచుంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అదే సమయంలో ఇంటి వెనకవైపు ఉన్న తలుపును మూసేయాలి. లేకపోతే ఆ తలుపు ద్వారా దరిద్రదేవత ఇంట్లో ప్రవేశిస్తుంది. ఎవరైనా పేదవారు ఇంటికి వచ్చి ఏదైనా అడిగినట్లయితే మీకు మీ దగ్గర ఉన్నంతలో ఏదో ఒకటి వారి చేతికిచ్చి పంపించాలి. అంతేకాని ఖాళీ చేతులతో వాళ్ళను పంపకూడదు. సాయంత్రం పూజ సమయ సాయంత్రం పూజ చేసే సమయంలో పూజాగదిలో వెంట్రుకలు పడకుండా చూసుకోవాలి. పూజాగదిలో వెంట్రుకలు పడినట్లయితే మీరు చేసే పూజ కానీ నైవేద్యం కానీ దేవుళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అందదు.
చాలామందికి గడప మీద కూర్చునే అలవాటు ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా సాయంత్ర సమయంలో కానీ అసలు ఎప్పుడూ కూడా గడప మీద కూర్చోకూడదు. గడప లక్ష్మీదేవితో సమానము. గడప ద్వారానే ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది కాబట్టి గడప మీద అస్సలు కూర్చోకూడదు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకటము, బట్టలు ఆరబెట్టటము, బట్టలు ఉతికిన నీళ్లు కారం మీద పోసుకోవటము మొదలైన పనులు అస్సలు చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు గనక ఆరుబయట ఆరబెట్టినట్లయితే ప్రతికూల శక్తి వాటిలో ప్రవేశిస్తుంది. దీంతో దుఃఖాన్ని, దురదృష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఎవరూ నిద్రించకూడదు. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు, అనారోగ్యంతో బాధపడేవారు తప్ప ఇంకెవరూ కూడా సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. ఎవరింట్లో అయితే సాయంత్రం సమయంలో నిద్రపోతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండటానికి ఇష్టపడదు. చెట్లను, మొక్కలను దేవుని రూపాలుగా భావించి పూజించటం జరుగుతుంది. అయితే సాయంత్రం సమయంలో చెట్లను, మొక్కలను అస్సలు తాకకూడదు. చెట్లకున్న పూలను, కాయలను కొయ్యటం కూడా చేయకూడదు. ముఖ్యంగా తులసి మొక్కను అస్సలు ముట్టుకోకూడదు. సాయంత్రం సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. అందువలన వాటిని ముట్టుకొని బాధ పెట్టడం మంచిది కాదు. సూర్యాస్తమయ సమయంలో ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అలాగే చిన్నపిల్లలకు ఏదో ఒకటి పూలు, పండ్లు తీసుకొని రావాలి. ఖాళీ చేతులతో ఇంటికి రావటము పెద్ద దోషంగా చెప్పబడుతుంది. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో కసువు ఎప్పుడూ చిమ్మకూడదు. సూర్యాస్తమయం సమయంలో కనుక ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేసినట్లయితే ఆ చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో సాయంత్రం సమయంలో ఇల్లు ఊడ్చాల్సి వస్తే చెత్తను ఒకవైపుకు నెట్టి మర్నాడు ఉదయం దాన్ని పడేయాలి. సాయంత్రం సమయంలో చీపురుతో ఇల్లును ఊడ్చడం కూడా చేయకూడదు. ఎవరింట్లో అయితే ప్రతిరోజు తులసి చెట్టును పూజిస్తారో వాళ్ళింట్లో లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. అయితే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితిలో కూడా తులసి చెట్టును తాకటం కానీ, తులసి చెట్టుకు నీళ్లు పోయటం కానీ చేయకూడదు. సాయంత్రం సమయంలో తులసి చెట్టును కనుక తాకినట్లయితే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. సాయంత్రం సమయంలో ఎవరైనా పెరుగు, పాలు గనక అడిగినట్లయితే ఎవరికీ కూడా వాటిని ఇవ్వకూడదు. పెరుగు చంద్రుడిని, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. లక్ష్మీదేవి ఆగ్రహం వల్ల డబ్బు కొరత ఏర్పడుతుంది. చంద్రుడి ఆగ్రహం గనక కారణంగా ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అందువలన సాయంత్ర సమయంలో పాలు, పెరుగు ఎవరికీ ఇవ్వకూడదు. సూర్యాస్తమయం తర్వాత పసుపుని ఎవరికీ కూడా దానం చేయకూడదు. ఎందుకంటే పసుపుని మనము శుభకార్యాల్లో ఉపయోగిస్తూ ఉంటాము. పసుపుకి బృహస్పతితో సంబంధం కలిగి ఉంటుంది. సాయంత్రం పూట పసుపుని గనక ఎవరికైనా ఇచ్చినట్లయితే జాతకంలో గురుదోషం ఏర్పడుతుంది. సాయంత్ర సమయంలో ఇంట్లో ఉన్న పిల్లలకు శ్లోకాలు, పద్యాలు మొదలైన వాటిని గురించి చెప్పాలి. ఇలా చేయటం వలన ఆధ్యాత్మికత పట్ల వారికి ఆసక్తి ఏర్పడుతుంది. పిల్లలకు మంచి సంస్కృతి నేర్పించిన వారు అవుతారు. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టము. ఉప్పును లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటారు. సాయంత్ర సమయంలో ఎవరికీ కూడా ఉప్పుని ఇవ్వకూడదు. దానంగా కానీ అప్పుగా కానీ ఉప్పుని ఎవరికైనా ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి యొక్క అసంతృప్తికి గురి కావాల్సి వస్తుంది. శుక్రవారం పూట ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు గనక వేసి తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. అలాగే ఇంటి మీద ఉన్న నరదృష్టి, దుష్టశక్తుల ప్రభావం కూడా తగ్గుతుంది. ఇంట్లో ఎప్పుడూ చీపుర్ని దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కులో కూడా ఉంచకూడదు. మనము వంటింట్లో ఆహారాన్ని వండుకుంటూ ఉంటాము. అంటే వంటింట్లో అన్నపూర్ణాదేవి నివాసం ఉంటుంది. కాబట్టి మనం నిద్రపోవటానికి ముందు వంటింటిని శుభ్రం చేసి నిద్రపోవాలి. షింకులో ఉన్న గిన్నెలను ఖాళీ చేసి గ్యాస్ స్టవ్ తుడుచుకొని అప్పుడు నిద్రపోవాలి. వంటిల్లు గనక అశుభ్రంగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దుష్టశక్తులు చేరే అవకాశం ఉంటుంది. అందువలన ఇల్లంతా వెలుగ్గా ఉంటే చాలా మంచిది. బ్రహ్మముహూర్తం సమయంలో అంటే తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే చాలా మంచిది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం సాయంత్రము ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఆవునేతితో దీపారాధన చేయాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా సూర్యాస్తమయం తర్వాత ఈ పనులు చేయకుండా ఉన్నట్లయితే మీ ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.